నమస్తే, welcome to Suman TV Warangal. మరికొద్ది రోజుల్లో అన్ని పండుగలు మనకు మొదలవబోతున్నాయి. అందులో ప్రప్రథమంగా మొదలయ్యేది వినాయక చవితి అంటారు. వినాయక చవితి ఎంతో గొప్పగా అత్యంత సంబరాలతో జరుపుకుంటూ ఉంటాం. అలాగే వరంగల్ మహానగరంలో కూడా వినాయక చవితికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎక్కడైనా సరే గల్లీ గల్లీలో చూసుకున్నట్టయితే ఐక్యత గాని మన హిందూ సాంప్రదాయాల ప్రకారంగా చేసుకునే ఆ పండుగని మాత్రం గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. అలాంటి వినాయక చవితిన వినాయకుల్ని ప్రతిష్ఠించే ఈ కార్యక్రమాన్ని ఎంత వైభవంగా మనం ఊరేగింపుతో తీసుకెళ్తామో, అలాగే ఆ వినాయకులను సెలెక్ట్ చేసుకునే విధానంలో కూడా ప్రతి ఒక్కరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వాళ్ళు హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ మరీ ఐక్యతగా ఉంటూ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. మన ప్రాముఖ్యతలని పాటిస్తూనే ఉంటారు ప్రతి ఒక్క అంశంలో, ప్రతి ఒక్క ఘట్టంలో. అలాంటి వినాయకులను చూస్ చేసుకునే విధానం అయితే మనకి తరతరాలుగా వస్తూనే ఉంది. అలాంటి వినాయకుల్ని ఇక్కడ తయారు చేసే ఒక ప్లేస్ కి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ వీళ్ళు ఎలా ఎంత హైట్ లో ఇక్కడ వినాయకులను పెడుతున్నారు, అసలు వీళ్ళ దగ్గరికి రద్దీ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో,
నమస్తే అండి, మీకు సుమన్ టీవీకి స్వాగతం.
నమస్తే మేడం. అవును, okay madam, thank you.
మరి కొద్ది రోజుల్లో చాలా చాలా ముఖ్యమైన పండుగ మా అందరికీ కూడా, మన తెలంగాణలో అందరికీ కూడా వినాయకులు అనగానే మనకు గుర్తొచ్చేది మండపాలు, వినాయకుడి విగ్రహాలు.
అవును మేడం.
మరి మీ దగ్గర వినాయకుల విగ్రహాలని ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ సరికొత్తగా ఆవిష్కరిస్తున్నారని తెలిసింది. మరి అవన్నీ కూడా మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే మేడం, మనము ఈసారి ముంబై స్టైల్లో వినాయకులు తయారు చేస్తాం మేడం.
ఓకే,
మనం కామన్గా అయితే ధూల్పేట మోడల్లో స్టైల్ చేసేది.
అవును.
ఈ ఇయరే ముంబై స్టైల్లో కొంచెం కొత్తగా కస్టమర్లకు ఇద్దామని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేసినాం మేడం ముంబై స్టైల్ విగ్రహాలు
ఓహో, ఓకే. మన దగ్గర ఇప్పుడు పాతవైనా కూడా ఒక్కసారి చూపించండి, అంటే ఎలా ఉన్నాయి మండపాలకి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి మనకు తీసుకెళ్తూ ఉంటారు?
మేడం. మనకు ఖమ్మం, కోదాడ, మణుగూరు ఇక్కడి నుంచి ఖమ్మం నుంచి బాగా వస్తారు మేడం. కరీంనగర్ నుంచి కూడా వస్తారు. వరంగల్ చుట్టు ప్రాంతం మొత్తం పబ్లిక్ వస్తారు మేడం.
ముందుగానే ఆర్డర్ చేసుకుంటారా అండి ఎట్లా?
ముందుగానే ఆర్డర్ చేస్తారు మేడం. ముందుగానే ఫ్రీ బుకింగ్ ఉంటుంది. ఫ్రీ బుకింగ్లోనే ఆర్డర్ చేసుకుంటారు. వాళ్ళకి ఇష్టమైన కలర్లు మనం ప్రొవైడ్ చేస్తాం మేడం.
వాళ్ళు ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తారు.
ఇట్లా చేయండి అట్లా చేయండి అంటే చేస్తాం మనం.
Okay okay. ఇప్పుడు ఎక్కువగా ఫేమస్ లో ట్రెండ్ ప్రతి ఇయర్ ఒక ట్రెండ్ మారుతుంటుంది కదా వినాయకులలో కూడా, ఇప్పుడు ఏం నడుస్తుందండి?
ఇప్పుడు ముంబై స్టైల్లో నడుస్తుంది మేడం బాగా.
Mumbai style.
Mumbai స్టైల్లో standing గణపతులు.
Okay, north Indian స్టాండింగ్ లో మనకి ఎక్కువగా కూర్చొని ఉండడం ఇప్పుడు వస్తుంటది.
స్టాండింగ్. అవును మేడం.
ఓకే ఓకే. సో లోపలికి వెళ్ళి చూద్దాము. మనకి ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేసిన ప్రకారం చూసుకున్నట్టయితే అండి, వినాయకులు అన్ని కూడా హైదరాబాద్ తరహాలో అయితే మనకి వినాయకులు ఇక్కడ మండపాలలో కూర్చోబెట్టిన వినాయకులు నంది వాహనాలతో గాని పుష్పాలతో గాని ఎక్కువగా అర్చిస్తూ ఉంటారు మన హిందూ సాంప్రదాయాల్లో. అలాగే ఉన్నాయి ఇక్కడ మీరు చూసినట్టయితే ఎండింగ్ టైంలో ఉంది ఇప్పుడు. ఇంకో మరికొద్ది రోజుల్లో వినాయక చవితి రాబోతుంది, అందుకని వీళ్ళు ఆల్రెడీ తయారు చేసి పెట్టారు. అయితే ఇది మనకి ప్రాసెసింగ్ అంతా ఎలా ఉంటుందండి? మీకు సప్లై అంతా కూడా దీనికి కావాల్సిన ముడి సరుకులు కానీ ఏదైనా కూడా మీరు ఎక్కడి నుంచి సప్లై చేసుకుంటారు?
మనం మేడం ఇది పిఓపి తోటి స్టార్ట్ తయారవుతుంది మేడం. మనం ముడి సరుకులు అంటే మనం ముంబై నుంచి తెప్పిస్తాం మేడం. పెయింట్స్ కానీ ఏవైనా ముంబై నుంచి తెప్పిస్తాం. పిఓపి మాత్రం రాజస్థాన్ నుంచి వస్తుంది.
రాజస్థాన్ నుంచి.
రాజస్థాన్ నుంచి వస్తుంది.
ఓకే ఓకే. మొత్తం ఒక విగ్రహాన్ని తయారు చేయడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది మీకు?
మేము మేడం మే నుంచి స్టార్ట్ చేసినాం మేడం.
మే నుంచి. ఓకే ఓకే, 3 మంత్స్ అవుతుంది.
మే నుంచి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది.
3 months లో కంప్లీట్ గా అయిపోతుందా?
కంప్లీట్ అయిపోతుంది మేడం.
ఇప్పుడు మరి ముంబై తరహాలో కాకుండా ఇవి ఎన్ని ఇంచుల హైట్ ఉంటాయి దాదాపు?
ఇవి మనకు మేడం 8 ఫీట్స్ నుంచి 13 ఫీట్స్ వరకు ఇవి ఉన్నాయి మేడం.
ఓకే, 8 నుంచి 13 ఫీట్స్.
అవును మేడం.
అంటే గల్లీలలో ఉండే పెట్టుకునే వాళ్ళు ఎక్కువ ఇట్లా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ 8 to 13 inches అంటే మాక్సిమం వాళ్ళకి సరిపోతుంది, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా అలా సరిపోతుంది.
అవును మేడం. ఫీట్స్. అవును
ఓకే, ఇప్పుడు ఒక్కసారి ముంబై తరహాలో ఉన్నాయి కూడా ఈగర్లీ వెయిటింగ్ అండి, మేము చూడబోతున్నాం. ఫస్ట్ టైం వరంగల్లో మీరు తీసుకొస్తున్నారు ఇట్లా ముంబై తరహాలో అంత హైట్ నిలబడి ఉండే వినాయకులని కొత్తగా మేము చూడబోతున్నాం.
అవును మేడం. అవును.
ప్రేక్షకులు కూడా చూడడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి అవి కూడా చూపించు.
ఓకే మేడం.
మనం వరంగల్లో మొదటిసారి అండి ఇది మనం చూడడము నార్త్ ఇండియన్ స్టైల్లో. అంటే వాళ్ళు కూడా ఎక్కువగా పూజలకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు అందరు కూడా భక్తులు. అయితే వాళ్ళ తరహాలో ఇప్పుడు రూపకల్పన తీసుకొచ్చారు వినాయకుల విగ్రహాలకి. మీరు చూడొచ్చు అసలు ఎంత బాగుందో. అసలు ఇది మొత్తం కూడా ఫిల్ అయిన తర్వాత బాగా చేసిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తదేమో. ఇప్పుడు ఎన్ని డేస్ పడుతుందండి ఇంకా దీనికి?
మేడం ఇంకొక 10 డేస్లలో మొత్తం ఫినిష్ అయిపోతుంది మేడం.
10 డేస్.
కలరింగ్
ఒక 18 ఫీట్స్ ఉంటుందా ఇది?
18 ఫీట్స్ ఉంటుంది మేడం బ్యాక్గ్రౌండ్ తోటి.
18 ఫీట్స్. ఓకే, చాలా బాగా అనిపిస్తుంది. అంటే మొత్తం కూడా మనకి దీనికి కావాల్సిన మెటీరియల్ మొత్తం మీరు రాజస్థాన్ నుంచి తీసుకొస్తారా?
ముంబై నుంచి రాజస్థాన్ నుంచి, ముంబై నుంచి.
ముంబై. ఓకే. వీటికి ఇప్పుడు కలర్స్ కానీ ఎవరైనా ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందా అండి? మీరు ఆల్రెడీ
లేదు మేడం, వాళ్ళు ప్రీ బుకింగ్ అయితే వాళ్ళకి ఏ కలర్ కొట్టమంటే ఆ కలర్ కొట్టేస్తాం మేడం. లేకపోతే మనకు ఇష్టమైన కలర్ మనం కొట్టేస్తాం. వాళ్ళకు నచ్చే విధంగానే మనం కొట్టేస్తాం కలర్లు.
అవునవును, వాళ్ళు ఆర్డర్ చేస్తారు. ఎక్కువ ఎవరు ఇష్టపడుతుంటారండి ఇప్పుడు ఉన్న యూత్ వాళ్ళలో ట్రెండ్ బట్టి?
మెయిన్ యూత్ కస్టమర్లే మనకి ఎక్కువ ఉంటారు మేడం.
అవునవును, ఎంత బాగున్నాయి చూడండి.
యూత్ అంటే ముంబై స్టైల్కు బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళు.
ఎంత బాగున్నాయి చూడండి అసలు. కృష్ణుడి అవతారంలో నిలబడిన వినాయకుడు, ఇలాంటివి మనం చాలా రేర్ గా చూస్తుంటాము. ముఖ్యంగా వరంగల్ పీపుల్ అయితే చాలా వరకు ట్రెండ్ ఈసారి ఇదే నడుస్తుంది అని అంటున్నారు టాక్ మొత్తం. చూడాలి, మండపాలు అయితే ఈసారి మెరిసిపోతాయి అనిపిస్తుంది.
అవును మేడం.
చూడొచ్చు. ఇక ఇదంతా కూడా నాగపడిమతోని. అయితే మనకి ముంబై స్టైల్ అంటే మనకి నిలబడిన వినాయకుడు, అది కూడా హైట్ లో ఉండేవి ఎక్కువ ఉంటారు కదండి.
అవును, స్టాండింగ్ గణపతి మేడం.
కూర్చున్నవైనా కూడా హైట్ ఎక్కువ మెయింటైన్ చేస్తుంటారు వాళ్ళు.
అవి ఎక్కువ. అవును మేడం. అవును
అవును, ఇది నెమలితోనా అండి?
అవును మేడం. ఇది నెమలి, ఇది మొత్తం పింఛం మేడం బ్యాక్గ్రౌండ్.
ఓ, మొత్తం చేసి పెట్టారు, జస్ట్ కలర్స్ మీరు ఎండింగ్ లో.
అవును అవును మేడం, మొత్తం ఇక్కడనే చేసినాం మేడం. కలరింగ్ మొత్తం అంత ఇక్కడనే తయారుతుంది.
ఓ ఓకే ఓకే. ఇక్కడ కూడా సింహాసనంలో.
అవును మేడం.
వావ్ వావ్. ఎక్కడండి మీరు తయారు చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళేనా లేదంటే వాళ్ళని ఇక్కడ ఉంచి ఎన్ని 3 నెలలు 4 నెలల వరకు పడుతుంది టైం?
ముంబై నుంచి వచ్చింది మేడం. ముంబై నుంచి మొత్తం ముంబై నుంచి వాళ్ళని మనం ఇక్కడే చూసుకొని ఇక్కడనే షెల్టర్ ఇచ్చి ఫుడ్ గిట్లంతా మనమే మెయింటైన్ చేసుకోవాలి.
ఆహా, వాళ్ళకి షెల్టర్ ఇచ్చి వాళ్ళు చూసుకుంటారు. ఆహాహా, ఓకే. నటరాజస్వామి లాగా ఉన్నాడు.
రామ అవతారం మేడం.
రామ అవతారమా?
రామ అవతారం. ఇక్కడ చేతిలో బాణం విల్లు వస్తుంది, చేతిలో బాణం వస్తుంది.
ఇక్కడ విల్లు వస్తది. ఆహా, అది పెడితే మనకి రాముడు అని తెలుస్తుంది.
అవును మేడం.
ఎంత బాగున్నాయి అసలు. రూపాన్ని తీసుకురావడం అంటే not an issue అసలు. వాళ్ళకి అలవాటు, వాళ్ళకి అది ఉంది వాళ్ళకి.
అవును మేడం.
అది చాలా చాలా బాగున్నాయండి. అన్ని కూడా మినిమం ఉంటది 16 feets.
అవును madam. Madam 13 feets madam.
16 feets,
అవి 16 ఫీట్స్, ఇవి 18 ఫీట్స్ మేడం.
ఓ 18 ఫీట్స్.
16 to 20 వరకు ఉన్నాయి మన దగ్గర.
16 to 20 వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓహో, ఓకే ఓకే. అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే అంటే ఇక్కడ ఏదండి ఇది ప్లేస్, అడ్రస్?
మేడం ఇది ఎన్మమల మార్కెట్కి పోయే రోడ్స్లో 100 ఫీట్ రోడ్ మేడం. ఇది బాలాజీ నగర్ జంక్షన్ నుంచి 100 ఫీట్ రోడ్కి వస్తే మన షెడ్ కనబడుతుంది.
ఏంటండి పేరు?
Varasiddhi arts,
Varasiddhi arts, Enumamula market నుంచి 100 feet road ఏవి.
100 feet road.
Okay, చాలా చాలా బాగా తీసుకొచ్చారు మీరైతే. ఈసారి కనుక వినాయక మండపాలు అయితే చాలా అబ్బురపరిచేలాగా ఉంటాయి. మీ కళాకృతులను చూస్తుంటేనైతే ఇప్పటికే స్టార్ట్ ఎండింగ్ స్టేజ్ లో ఉన్నాయి ప్రస్తుతానికైతే.
అవును మేడం. ఓకే,
ఓకే, మెటీరియల్ మొత్తం ముంబై అన్నారు కదా.
ముంబై మేడం.
మరి ఈసారి మీకు ఎలా అనిపిస్తుందండి? అంటే ప్రతిసారి కూడా ట్రెండ్ మారుతూ వస్తుంది, మరి ఈసారి ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మాకు కూడా ఎట్లుంటుందో ఈసారి కొంచెం మేము కూడా ఇదే ఫస్ట్ టైం పెట్టినాం. ఈసారి కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరించిళ్ళు, మంచిగానే బుకింగ్స్ అయినాయి, ప్రీ బుకింగ్స్ అయిపోయినాయి మేడం.
ఓ, ప్రీ బుకింగ్స్ అయినాయి.
వాళ్ళు ఈ మండపాలకు పోయినాక మన ఫిగర్స్ ఎంత హైలైట్ అయితే చూడాలి.
చూడాలి. ఓకే ఓకే, మీరు కూడా ఈసారి వెయిట్ చేస్తున్నారు అయితే. రెస్పాన్స్ వస్తుందండి, అంటే యూత్ లో కూడా ట్రెండ్ బాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి సో వస్తుంది రెస్పాన్స్ అయితే.
అవును మేడం.
చాలా బాగా తీసుకొచ్చారు. ముందు ముందు మనకు కూడా అంటే ముంబై వరకు వెళ్ళి హైదరాబాద్ వరకు వెళ్ళి చూస్తుంటారు, కొన్ని వెరైటీ వినాయకులను చూడడానికే వెళ్తుంటారు.
అవును మేడం, వెళ్తుంటారు. అవును
అలాంటిది మనం ఇక్కడికి తీసుకొచ్చాము ఈ ట్రెండ్ అంటే ఖచ్చితంగా రెస్పాన్స్ ఉంటుంది.
అవును మేడం.
ఓకే అండి, thank you so much.
Thank you madam.